హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Lucky Vaishi 21. ఇవాల్టి వీడియోలో one pot protein packet khichdi recipe చెప్పబోతున్నానండి. చేయడం చాలా చాలా ఈజీ, పిల్లల లంచ్ బాక్స్లో కూడా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. Let's start. ఇక్కడ ఒక చిన్న గ్లాస్ దాకా పెసరపప్పు తీసుకుంటున్నానండి. ఏ కొలతతో అయితే రైస్ తీసుకుంటున్నారో దానికి సగం పెసరపప్పు ఉండాలి. ఇక్కడ నేను 2 గ్లాసుల దాకా రైస్ తీసుకుంటున్నాను, అందుకే ఒక గ్లాసు పెసరపప్పు తీసుకుంటున్నాను. దీన్ని దోరగా లో ఫ్లేమ్ మీద వేయించి మంచి స్మెల్ వస్తుందండి, అప్పటిదాకా వేయించుకోండి. వేయించుకున్న పెసరపప్పులో 2 గ్లాసుల దాకా రైస్ పోసుకుని మొత్తం పప్పుని రైస్ని బాగా కడిగి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ పెట్టుకుని ఒక చెంచా దాకా నూనె, ఒక చెంచా నెయ్యి వేయండి. నూనె బాగా కాగాక 4 నుంచి 5 మొగ్గలు, 2 యాలకులు, 5 నుంచి 6 మిరియాలు వేసుకుని బాగా వేయించండి. ఇందులో ఒక్కప్పుడు పెద్దగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ వేసుకున్నానండి, ఒక ఉల్లిపాయ వేసుకున్నాను. అలాగే చీల్చిన పచ్చిమిర్చి 4, ఒక కప్పుడు దాకా పొటాటో ముక్కలు వేసుకున్నాను. మీరు ఇక్కడ క్యాబేజ్ కానీ, క్యాలీఫ్లవర్ కానీ, బీన్స్, క్యారెట్ ఈ విధంగా ఏ వెజిటేబుల్ అయినా వేసుకోవచ్చండి. ఇక్కడ నేను అరకప్పు దాకా టమాటో, ఒక కప్పు ఫ్రోజన్ పీస్ వేసుకున్నానండి. వెజిటేబుల్స్ అన్ని 70% దాకా ఉడికిన తర్వాత దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టీ స్పూన్ దాకా యాడ్ చేస్తున్నానండి. ఒకసారి బాగా కలిపి 2 మినిట్స్ పాటు వేయించుకున్న తర్వాత కడిగి పెట్టుకున్న బియ్యం పెసరపప్పుని ఇందులో యాడ్ చేయండి. ఒక నిమిషం పాటు బియ్యం పెసరపప్పు బాగా కలిపిన తర్వాత బియ్యం పెసరపప్పు ఎంతైతే ఉందో దానికి డబుల్ గ్లాసుల్లో వాటర్ యాడ్ చేసుకోండి. ఇక్కడ నాకు 1 కప్పు పప్పు 2 కప్పుల రైస్కి 6 గ్లాసుల దాకా వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ దాకా ఉప్పు, అలాగే అర చెంచా మిరియాల పొడి వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇదంతా బాగా ఒకసారి కలిపి టేస్ట్ అడ్జస్ట్మెంట్ ఏమైనా ఉంటే చూసుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో 3 విజిల్స్ వచ్చేదాకా ఉంచండి. ఇప్పుడు పూర్తిగా ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే వేడివేడి ప్రోటీన్ ప్యాకెట్ కిచిడి రెడీ అవుతుంది. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లంచ్ బాక్స్లో ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెషన్లో చెప్పడం మర్చిపోకండి.
ఈ సింపుల్ అండ్ టేస్టీ రెసిపీని లైక్ చేసి మీకు కావాల్సిన వారికి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఎంకరేజ్ చేయండి. Thank you for watching.